మోనికా, ఆగు.
నన్నెవ్వరూ ఆపకండి. స్వర్గంలో తలుపులు తెరుచుకోవడానికి కాలింగ్ బెల్ ఎక్కడ? Where is the calling bell? ఓహో, ఓ యంగ్ మ్యాన్, నువ్వా?
ఏమిటిది?
మైకం, మత్తు.
హలో, ఏం చేస్తున్నారు?
అమీబా పొడుగెంతో కొలుస్తున్నాం.
ఆడపిల్లలో ఆక్సిజన్ ఎంతుందో తూకం వేస్తున్నా.
షరప్! మీరంతా కలిసి మత్తు పదార్థాలు తీసుకుంటున్నారు.
అబద్ధం.
ఏమిటిది?
తెలీదే.
మీకు తెలుసో తెలీదో ప్రిన్సిపాల్ దగ్గర తెలుస్తాను.
ఏ భయపెడుతున్నావా? పద ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్దాం, పదండ్రా.
ఏమిటివి? బ్రౌన్ షుగర్, హెరాయిన్, విదేశాల నుండి దిగుమతైన నీచ సంస్కృతి. యువతరాన్ని మత్తులో ముంచి పనికిరాని వాళ్లుగా దిగజారుస్తున్న మత్తు మందులు.
ఇవి నీకు ఎక్కడ దొరికాయి?
మన College క్యాంపస్లో వినయ్ గ్రూప్ ఈ మత్తు మందులు ఎంజాయ్ చేస్తుండగా నే కళ్ళారా చూశాను.
అబద్ధం సార్. కాలేజీలో మత్తు మందులు వాడినా సిగరెట్లు తాగినా నాకు అసహ్యం.
అవును సార్, క్రమశిక్షణ గల స్టూడెంట్స్ ఇలా అవమానించడం విద్యా వ్యవస్థకి అవమానం సార్.
షరప్! నేరాన్ని కప్పిపుచ్చుకోవడానికి పెద్ద పెద్ద మాటలు వాడకండి.
మాస్టారు, you are talking too much.
No mister Vinay, I am talking too much.
నా గురించి మీకు తెలియదు.
మిస్టర్ వినయ్,
ఆగండి మిస్టర్ విద్యాసాగర్, బాధ్యత తెలిసిన మీరు కూడా ఇలా ఉద్రేకపడితే?
ఇది ఉద్రేకం కాదండి, నిజాన్ని నిజంగా రుజువు చేయాలనే తపన.
ఏమిటా నిజం? ఈ మత్తు మందులు మీ లెక్చరర్లే వాడి మా స్టూడెంట్ల మీద నిందలేస్తున్నారే, అదా?
అవును వినయ్,
విద్యాసాగర్, ఎందుకు ఈ గొడవలు? మిస్టర్ వినయ్, దయచేసి వెళ్ళిపోండి, ప్లీజ్ ప్లీజ్.
సార్,
మిస్టర్ విద్యాసాగర్, ఆ మూడు కోతుల బొమ్మలు చూడు. చెడు కనకు, తినకు, మాట్లాడకు. ఈ కాలేజీలో బ్రతకడానికి మనకు ఆదర్శం అవే.
అంటే మీ ఉద్దేశంలో మన కాలేజీకి కావాల్సిందే కళ్ళుండి చూడలేని వాళ్ళు, నోరుండి మాట్లాడలేని వాళ్ళు, చెవులుండి వినలేని వాళ్ళనేగా?
అవునయ్యా, మన కమిటీ College. వినయ్ నాన్న వల్లభరావు గారు మన చైర్మన్. వాళ్ళని ఎదిరించి మనం ఏం చేయగలం?
సార్, ఇది మీరు మాట్లాడాల్సిన మాటలు కావు. చెదపురుగుకు రామాయణమైనా ఒకటే, సెక్స్ బుక్ అయినా ఒకటే. ఆ చెదపురుగు జాతికి నాయకుడు ఈ వినయ్. వినయ్కు భయపడి ఎందరో విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేస్తారా? మీ జీతపురాలకు కక్కుర్తిపడి ఆ పిల్లల తల్లిదండ్రుల ఆశలకు సమాధి కడతారా?
మిస్టర్ విద్యాసాగర్, ఇక్కడ ఉన్నది ఓనమాలు దిద్దే పసికుంకలు కాదు, మీసాలు మోకాళ్ళ దాకా పెరిగిన పెద్ద కుంకలు.
రాస్కెల్స్, ఫుల్ బాటిల్ రమ్ములా ఉన్నారు. ఛీ, వాడి చేత తన్నులు తినడానికి సిగ్గుగా లేదు.
ఏం చేయాలి బ్రదర్? ఆడు పాఠాలు చెప్పే పంతులా ఫైటింగ్ చేసే వస్తాదా?
మీలాంటి చచ్చు సన్నాసులుంటే మా తెలుగు మాస్టర్ కూడా నచ్చిన డబ్బాతో కొడతాడు. ఛీ!
ఆడు చదివి చదివి బుర్ర ఎడెక్కితే ఈ వంట ఆముదం రాసుకోమను.
అలాగే.
వాడికి ఇట్టమైన అన్నీ ఇందులో పెట్టాను. బిడ్డ ఎంత కష్టపడుతున్నాడో ఏమో. రాత్రులు ఎక్కువసేపు మేలుకుంటే ఏడు చేత్తదో ఏమో. తెల్లారగట్టే లే చదువుకోమను.
అన్నీ బాగానే ఉన్నాయా? ఆడు పంపమన్న డబ్బుకి 500 తగ్గాయి. ఆడు ఎంత ఇబ్బంది పడుతున్నాడో ఏటో.
ఆ మాట నువ్వు అంటావని నాకు తెలుసయ్యా. ఇదిగో ఈ అమ్మి.
ఏటి నీ కమ్మలా?
ఆడి చదువు కంటే నాకు కమ్మలు ముఖ్యం కాదయ్యా. సరే సరే, నువ్వు పద, బస్సుకు టైం అయింది. ఇదిగో అయ్యా, కమ్మలేసి ఆడికి చెప్పొద్దే, మనసు పాడు చేసుకుంటే ఆడి చదువుకు దెబ్బ.
అట్టగలేవే.
మా అమ్మ మా అయ్య నా లైఫ్ ఎంత స్పాయిల్ చేశారో గుర్తుకొస్తే నాకు తాగిన మత్తు దిగిపోద్ది బ్రదరు. బ్రదరు, నేనే కనుక చదువుకోపోతే ఈ బీర్ రేట్ ఎంత ఉందో తెలిసేదా నాకు? తెలిసేదా అని ఒరే, సెక్స్ సినిమాలు చూసేవాడినా?
తెలీదు.
నేషనల్ లాడ్జ్లో వసుంధర రేట్ ఎంతో తెలిసేదా?
తెలీదు.
వారిని సెగదరగా ఎంత డెవలప్ అయిపోయావు బ్రదరా.
అది సరేలే బ్రదరు, ఉన్నట్టుండి వసుంధర రాత్రి రాత్రి రేటు పెంచేసింది. మా అయ్యకి డబ్బులు పంపించరా అని లెటర్ రాస్తే పంపించడారా?
ఒరే, నీకు ఎన్ని కట్టాలు వచ్చినాయిరా బెదరు?
ఒరే, బిడ్డలు కష్ట సుఖాలు ఆలోచించిన వాళ్ళు కర్ణోళ్ళ కషాయోళ్ళ అంతే కదా.
బాబు, మా ఏడుకొండలు గది ఎక్కడా?
మా అయ్యొచ్చాడు రా, త్వరగా దాచిండ్రా, దాచిండ్రా, మా అయ్యొచ్చాడు రా.
నేను ఏడుకొండల తండ్రిని, ఆడి గది ఎక్కడ బాబు?
అదే.
ఎవడ్రా వీళ్ళంతా?
వాళ్ళంతా నా క్లాస్మేట్స్ అయ్యా. బళ్ళో పంతులు చెప్పే పాఠాలు అర్థం కాకపోతేను నా దగ్గర చెప్పించుకున్నామని వచ్చారు. సరే గాని అమ్మ ఎట్టా ఉందయ్యా?
బాగుందిరా, ఇగో ఇవన్నీ నీకోసం పంపింది.
ఒరే అయ్యా, మొన్న అమ్మ కల్లోకి వచ్చిందయ్యా.
పోన్లేరా, కల్లో అయినా కనపడ్డాం. చదువెట్టా సాగుతుందయ్యా?
బ్రహ్మాండంగా సాగుతుందయ్యా.
ఏంట్రా అదే మాట ముద్దగా వస్తుంది, మనిషివి తోలుతున్నా?
అబ్బే ఏమీ లేదే.
ఏమీ లేదంటావేంట్రా, ఏదో వాసన వస్తా ఉంటే.
అది నాకు చదువు పోటు వస్తే డాక్టర్ మంది ఇచ్చాడయ్యా, అది వాసన.
చదువు పూట?
అవునయ్యా, తలపోటు చెవిపోటు రావట్లే, అలాగే చదువు ఎక్కువైతే చదువు పోటు వస్తుందయ్యా. అయ్యా అమ్మకి చెప్పకయ్యా, బాధపడుతుంది.
చెప్పనులేరా. ఇదిగో.
Thanks అయ్యా, త్వరగా వెళ్ళయ్యా, బస్సు వెళ్ళిపోద్ది.
ఏదో బస్సు వెళ్ళయ్యా, ఇవాళ నీతో పాటే ఉంటాను, నీతో పాటే బోతుంటాను, నీతో పాటే నిద్ర అవుతాను రా.
ఓరయ్యో, నువ్వు ఎక్కడ ఉంటే నాకు చాలా ఇబ్బంది, నాకేమో పరీక్షలా, నిన్ను చూస్తా ఉంటే నాకు చదువు సాగదయ్యా.
అదేంట్రా?
అవునయ్యా, అమ్మ గుర్తుకొస్తుంది. అమ్మ గుర్తుకొస్తే మీరు నా కోసం పడిన కష్టాలన్నీ గుర్తుకొస్తాయ్యా. అవి గుర్తుకొస్తే ఈ ఎదవ చదువు మానేయాలనిపిస్తుందయ్యా.
వద్దురా, నేను వెళ్ళిపోతాను. ఈ రాత్రికి ఏ బస్ స్టాండ్లోనో సత్రంలోనో పడుకుని తెల్లారుజామునే లేచి పట్టు బస్సుకి వెళ్ళిపోతాను. నువ్వు బాగా చదువుకోవాలరా, చదువుపోటు మందు వేసుకోకుండా చదువుకోవాలరా. నేను వస్తాను రా, వస్తాను. మీ అమ్మ నీ మీదే ఆశలెట్టుకుందయ్యా, చదువుపోటు మందు వేసుకోకురా, బాగా చదువుకోరా, బుద్ధిగా ఉండరా, బాగా చదువుకోరా. వస్తాను రా.
అలాగే అయ్యా, అమ్మని అడిగానని చెప్పయ్యా.
అలాగే లేరా.
జజ్జనకర జజ్జనకర జజ్జనకర.